శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పటాన్ చెరువు నుండి ఇంద్రేశం మీదుగా పెద్ద కంజర్ల వరకు గల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అందించేందుకు అతి త్వరలో హెచ్ఎండిఏ ద్వారా రహదారి విస్తరణ పనులు చేపట్టనున్నట్లు పటాన్ చెరువు శాసనసభ్యులు గూడ మహిపాల్ రెడ్డి తెలిపారు. గురువారం పటాన్ చెరువు పరిధిలోని ఓఆర్ సర్వీస్ రోడ్ నుండి ఇంద్రేశం మీదుగా పెద్ద కంచర్ల వరకు 60 లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న బీటీ ప్యాచ్ వర్క్ పనులకు ఎమ్మెల్యే జిఎంఆర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ కేంద్రమైన పటాన్ చెరువు పట్టణానికి ఇంద్రేశంతో పాటు రామేశ్వరం బండ, పెద్ద కంజర్ల, చిన్న కంజర్ల, ఐనోలు, బచ్చుగూడెం, పోచారంతో పాటు నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల ప్రజలు ఈ రహదారిలోనే వినియోగిస్తారని తెలిపారు. గతంలో ఇంద్రేశం నుండి పెద్ద కంచర్ల వరకు 22 కోట్ల రూపాయలతో రహదారి విస్తరణ పనుల కోసం నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు ORR to Indresham, Indresham to Begumpet వరకు ప్యాచ్ వర్క్, ఇదేమో బీటీ రెన్యువల్ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదలు వెట్ పిక్స్ అంతా లెవెలింగ్ చేయడము బిల్డర్ల సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్అండ్బి తరఫున 80 లక్షల రూపాయలతోటి బీటీ రెన్యువల్ చేస్తా ఉన్నాం. కాబట్టి చాలా రోజులు చాలా ఇబ్బంది ఉండే, ఫ్యూచర్లో గిట్ట దీన్ని డబల్ రోడ్ తీసుకోవడానికి హెచ్ఎండిఏకి పంపడం జరిగింది. ఇక్కడ మన జిహెచ్ఎంసీ లిమిట్స్ ORR to Begumpet వరకు డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్తో సహా ప్రపోజల్ పంపడం జరిగింది. అతి తొందరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. విపరీతంగా కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, విస్తరిస్తూ ఉన్నాయి. అందరికి అనుగుణంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చడానికి ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. కొద్దిగా లేట్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది లేకుండా, రాకపోకల రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు ధన్యవాదాలు.